Hi friends, welcome to our channel. ఈరోజు నేను మీకు పెసరట్టు ఎలా వేయాలో చెప్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. నేనైతే ఈరోజు టిఫిన్కి పెసరట్టు ప్రిపేర్ చేశాను, చూడండి ఫ్రెండ్స్. ఇందులోకి తగినంత సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకున్నాక బాగా కలుపుకొని, సాల్ట్ కలిసేంత వరకు బాగా కలుపుకొని, నేను నైట్ మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నాను ఉదయమే పెసరట్టు వేద్దామని చెప్పి. ఇప్పుడైతే ప్రిపేర్ చేయలేదు ఫ్రెండ్స్. నేను నైట్ రోజు టిఫినే తింటాను కాబట్టి నైట్ ఇది టిఫిన్ కోసం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. నైట్ ఒకటి వేసుకుని తిన్నాను, అప్పుడు వీడియో తీయడానికి వీలు అవ్వలేదు. ఇప్పుడు వీడియో తీసి పెడదామని చెప్పి వేస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఇలా నేనైతే ఇలా వేసుకుంటాను. నాకు అసలు పెసరట్టుతో బ్రేక్ఫాస్ట్ పెసరట్టు అంటేనే నచ్చదు అసలు యాక్చువల్గా. ఈ మధ్యన అందరూ పెసరట్టు తింటే షుగర్ లెవెల్స్ తగ్గుతాయి అంటున్నారని చెప్పి ట్రై చేస్తున్నాను, చూడండి. రుబ్బు ఎక్కువ పడేసాను, పలచగా చేయడానికి వీలు లేకుండా తిక్కుగా వస్తుంది ఫ్రెండ్. చూడండి, వేసేసాను. ఇది పూర్తిగా కాలిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ నాకు ఉల్లిపాయలు అంటే ఇష్టం ఉండదు, అందుకే నేను ఉల్లిపాయలు వేయట్లేదు. మీకు ఉల్లిపాయలు నచ్చితే మీరు వేసుకోవచ్చు, నేనైతే ప్లెయిన్గానే తింటాను. ఇందులో ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ లేకపోతే మీరు నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నా దగ్గర నెయ్యి ఉంది, నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు, నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి స్కిప్ చేసి ఆయిల్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్.
నాది ఈ పెనం అంత బాగా రావట్లేదు, అందుకని నేను స్లోగా సిమ్లో పెట్టాను. ఈ నాన్ స్టిక్ అంతా పోయింది కాబట్టి సరిగ్గా రావట్లేదని నేను స్లోలో సిమ్లో పెట్టేస్తున్నాను, అందుకే టైం పడుతుంది మీకు. చూడండి, పెసరట్టు నేను ఈ మధ్యనే వేయడం ట్రై చేస్తున్నాను. నాకు పెసరట్టు వేయడం సరిగ్గా రాదు. ఈ మధ్య నేను యూట్యూబ్ చూసి నేర్చుకున్నాను. ఇప్పుడు ఇలా చేస్తున్నాను. చూడండి, పెసరట్టు అవుతుంది. ఈలోగా నేను జీరా వాటర్ తాగుతాను ఫ్రెండ్స్. నేను హాట్ వాటర్లో జీరా కలుపుకొని జీరా పౌడర్ కలుపుకొని తాగుతాను. అందుకు హాట్ వాటర్ పెట్టుకున్నాను. మార్నింగ్ నేను ఖాళీ కడుపుతోనే జీరా వాటర్ అనేది తాగుతాను. జీరాని పౌడర్ చేస్తాను అనమాట, జీరా వాటర్ తాగుతాను. ఇందులో నిమ్మ నిమ్మ చెక్క వేసుకుంటాను, కానీ ఈరోజు నిమ్మ చెక్క లేదు. సో అందుకనేసి నేను నిమ్మ చెక్క లేకుండానే కలుపుకొని తాగుతున్నాను. నిమ్మ చెక్క లేదు. జీరా వాటర్ తాగేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు పెసరట్టు అయిపోవచ్చింది. దీన్ని చెప్పాను కదా, నాది పెనం పెనం సరిగ్గా లేదు, రావడానికి ఇబ్బంది అవుతుంది. చూడండి, చేస్తున్నాను నేను. నాన్ స్టిక్ పెనం మంచిది తీసుకోవాలి.
నైట్ వేసుకునేటప్పుడు బాగా వచ్చింది కానీ ఇప్పుడు చూడండి ఎలా మాడిపోయింది. అంటే అది పెనం బాగోలేదు కాబట్టి అలా మాడిపోయింది ఫ్రెండ్స్. పెనం బాగుంటే నీట్గా వచ్చేది. కొంతమంది ఒక పక్కే కాలుస్తారు, కానీ నేను రెండు వైపులా కాలుస్తున్నాను. దీని మీద ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. రెండో వైపు తిప్పాల్సిన అవసరం లేదు, కానీ నాకు ప్రతిదీనా దోశలైనా కానీ నేను ఇలాగ రెండో వైపు తిప్పేసుకుంటాను కాబట్టి నేను తిప్పాను. అదే నచ్చిన వాళ్ళు ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను జీరా వాటర్ తాగాను కదా, ఇప్పుడు ఈ పెసరట్టు తిని టీ తాగుతాను ఫ్రెండ్స్. అంతే, పెసరట్టు రెడీ. నచ్చిందా ఫ్రెండ్స్? Thank you.